దద్దోజనానికి కావాల్సినవి అన్నము ముందుగా మెత్తగా వండి పెట్టుకోవాలి. పెరుగు ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కొంచెం, పచ్చిమిరపకాయలు మూడు, రెండు ఎండుమిర్చీలు, మిరియాలు కొన్ని, మినపప్పు, శనగపప్పు. ముందుగా అన్నమును మెత్తగా కలుపుకొని కావాల్సినంత పెరిగేసుకొని పల్చగా కలుపుకోవాలి. టేస్ట్కు సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అన్నం గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. పల్చగా కలిపిన పెరుగన్నము పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పోపుకి ఒక చిన్న గిన్నె పెట్టుకొని సరిపడినంత నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక స్టవ్ మీడియంలో పెట్టుకొని మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. మిరియాలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని రెండు ఎండుమిర్చీలు సుంచి వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. పోపు ఫ్రై అయినాక స్టవ్ బంద్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగన్నంలో పోపు పోపు వేసి కలుపుకోవాలి. దద్దోజనం రెడీ అయింది.